శ్రీ కొల్లూరు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయం నందు ఆయుష్ వైద్య శిబిరం దేశ్కా ప్రకృతి పరిరక్షణ్ ప్రభుత్వ ఆయుష్ డాక్టర్ రచ్చ శ్రీనివాసరావు, today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం అడ్డరోడ్డు అందుగల శ్రీ కొల్లూరు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి హనుమాన్ వ్రత మహోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ are Srinivas గారి ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులపై మరియు దేశకా ప్రకృతి పరిరక్షణపై శుక్రవారం అవగాహన సదస్సు మరియు వైద్య శిబిరం నిర్వహించారు. దేవాలయంలోకి వచ్చిన భక్తులకు మరియు పూజారులకు ప్రకృతి పరిరక్షణ యాప్ యొక్క ప్రాముఖ్యత తెలియపరిచి యాప్ ఇన్స్టాల్ చేయించి డిజిటల్ ప్రకృతి పరిరక్షణ సర్టిఫికెట్ అందజేశారు. ఈ సందర్భంగా భక్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆయుష్ మందులను పంపిణీ చేశారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత, వాటి ప్రాముఖ్యత గురించి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ బెల్లంకొండ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ అధికారి అవధూరి వెంకటేశ్వర రెడ్డి, ప్రధాన అర్చకులు వెంకట అనంతాచార్యులు, మరికొందరు ఆచార్యుల మరియు భక్తుల ప్రతిజ్ఞ చేసి భక్తులకు ఆయుష్ మందులను పంపిణీ చేయడం జరిగింది. యోగా టీచర్ బుక్య హనుమంతరావు నాయక్, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఋతుచర్య అనుసరిస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరియు ఋతుచర్య అనుసరిస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎందుకంటే ఆరోగ్యకరమైన మరియు మంచి జీవితం కోసం నేను ఎల్లప్పుడూ బలంగా మరియు ఆరోగ్యంగా ఉండాలని నాకు బాగా తెలుసు.
ఎందుకంటే ఆరోగ్యకరమైన మరియు మంచి జీవితం కోసం నేను ఎల్లప్పుడూ బలంగా మరియు ఆరోగ్యంగా ఉండాలని నాకు బాగా తెలుసు.
అందుకే నేను ప్రతిరోజు ఉదయాన్నే లేస్తాను, వ్యాయామం చేస్తాను, సూర్యాస్త సమయానికి ముందే తింటాను, రాత్రి సమయానికి నిద్రపోతాను.
అందుకే నేను ప్రతిరోజు ఉదయాన్నే లేస్తాను, వ్యాయామం చేస్తాను, సూర్యాస్త సమయానికి ముందే తింటాను, రాత్రి సమయానికి నిద్రపోతాను.
నేను మంచి అలవాట్లను అనుసరిస్తాను.
నేను మంచి అలవాట్లను అనుసరిస్తాను.
నా సంకల్పం నా ఆరోగ్యం, దానికి మూలం ఆయుర్వేదం.
నా సంకల్పం నా ఆరోగ్యం, దానికి మూలం ఆయుర్వేదం.
జై జై ఆయుర్వేద.
జై జై ఆయుర్వేద.
Thank you గురువుగారు అందరికీ, మీ అందరికీ.
జై శ్రీ.